మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
మా ఆటో కార్మికుల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము చిన్నప్పుడు పెద్ద ఆయన చూస్తూ పెరిగినాం. ప్రొద్దుటూరులో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటూ శాంతి భద్రతలు కాపాడుతూ మేము చిన్నప్పటి కూడా చూస్తూనే ఉన్నాం. 6 సార్లు ఎమ్మెల్యే. కాబట్టి ఈరోజు మొన్న జరిగిన అనంతపురం మీటింగ్లో సూపర్ 6లో ఆటో కార్మికులు 15,000 రూపాయలు అనేది వేయాలనేది దాంట్లో పొందుపరచలేదు. అయినా కూడా ఉచిత బస్సులు పెట్టారు కాబట్టి ఫ్రీ బస్సులు ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడతారని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఆటో కార్మికులకు 15,000 రూపాయలు వేస్తే వాళ్ళకు ఆర్థికంగా బాగుంటుందని చెప్పి ఆలోచన చేయడం మంచిదే. రాష్ట్రంలో మొత్తం 3,25,000 ఆటోలు ఉన్నాయి. అందరికీ ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొంది హ్యాపీగా ఉండాలనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క ఆటో కార్మికులకు 15,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొంతమందికి కొంత అసంతృప్తి ఉంది, 20,000 రూపాయలు వేసితే బాగుంది అని. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక అభిప్రాయం తెలియపరుస్తుంటారు. కాబట్టి ఈ యొక్క 15,000 రూపాయలు కూడా ప్రొద్దుటూరులో ఏదన్నా ఒకటి లైసెన్స్ కానీ ఏదన్నా ఏదో ఒకటి లోపం ఉంటుంది. ఆ లోపాన్ని దాన్ని కొద్దిగా సవరణ చేసి ప్రతి ఒక్క ఇక్కడ 1,500 మంది ఆటోలు ఉన్నాయి. ఆ 1,500 మంది ఆటోలు ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత ఏదన్నా లోపం ఉంటే కనుక ఆ 15,000 రూపాయలు కూడా వేస్తే కొద్దిగా ఆర్థికంగా బాగుందని చెప్పి మా ఆటో యూనియన్, మా ఆటో డ్రైవర్ల తరఫున మేము తెలియజేస్తున్నాం.
హామీలు కూడా, ఈయన హామీలు కూడా చాలా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో భాగంగా మేము మా వంతుగా మేము పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మీరు కూటమిని ఎన్నుకుంటే ఉండే పథకాలు కూడా పోతాయి అని ఘంటాపథంగా చెప్పినారు. ఉండే పథకాలు పోవడం కాదు, అంతకు మించిన పథకాలు మీకు ఇస్తామని మాట చెప్పి ఆ మాట మీద నిలబడి సంవత్సరంన్నర గడవక ముందే మొత్తం సూపర్ 6 సూపర్ హిట్ చేస్తూ, అలాగే ముక్తార్ గారు చెప్పినట్టు 6 టైమ్స్ విన్నర్ మన ఎమ్మెల్యే గారు. 50 నుండి 60 ఏళ్ల వయసు ఉండే ప్రొద్దుటూరు వాస్తవ్యులకు, నియోజకవర్గం ఉండే వాళ్లకు వాళ్ళ సగం జీవితం కానీ ముప్పాతిక జీవితం కానీ ఎమ్మెల్యేగా ఉన్న ఏకైక వ్యక్తి మన నంద్యాల వరదరాజు రెడ్డి గారు. ఈ కూటమిని నమ్మి గెలుస్తుందని చెప్పి అన్నా క్యాంటీన్లో 300 మంది డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు వచ్చి పార్టీలోకి తెలుగుదేశం కండువా వేసుకున్నారు. ఆ రోజు మీరు పెట్టిన నమ్మకం ఈ రోజు మీకు రిటర్న్ లో కూటమి ప్రభుత్వం ఎంత గొప్పగా ఇస్తుందో ఈ అనుభవం మీరు మళ్ళీ గుర్తు తెచ్చుకొని ఈ ప్రభుత్వాన్ని ఇలాగే అండగా నిలబడాలని కోరుకుంటున్నాను.
ఆటో కార్మికులకు 15,000 ఇచ్చే సందర్భంగా గత సంవత్సరము ఎన్నికలు జరిగినాయి మన రాష్ట్రంలో. ఆ ఎన్నికల్లో గత ప్రభుత్వం కంటే చంద్రబాబు గారి నాయకత్వంలో మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒక మంచి ఆలోచనతో మేమందరం గత ప్రభుత్వంలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ, సెంట్రల్ బీజేపీ ప్రభుత్వం ఎన్నుకోవడం జరిగింది. మరి అప్పుడు ఎన్నికల్లో కొన్ని వాగ్దానాలు చేశారు. మొన్న ముఖ్యమంత్రి అయితే మేము ఇది చేస్తామని, కేంద్ర మంత్రి ప్రధానమంత్రి అయితే ఇవన్నీ చేస్తామని చెప్పిన దాని మీద మరి ఇప్పుడు సంవత్సరం 4 నెలల కాలం అయింది రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైంది. ఎన్నికల వాగ్దానంగా మన ఆంధ్రప్రదేశ్ లో సూపర్ 6 అనేది ఒక పథకాన్ని తీసుకొని వచ్చి మీకు అందరికీ తెలుసు, సూపర్ 6 సూపర్ హిట్ అయిందని ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం పెట్టేసిన ప్రతి ఒక్క పథకం అనేది అందరికీ కూడా. మరి ఇప్పుడు రోజు జిఎస్టీ కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జిఎస్టీ తగ్గించిన దాని వలన మన గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా లబ్ధి, ఇక్కడ ఉండబడిన వాళ్ళు కాదు, భారత ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతారు. ఒక మన ప్రజలకు, కొనుగోలుదారులకే కాకుండా వ్యవసాయదారులకు, వ్యాపారస్తులకు, ఆటో కార్మికులకు, పనులు కొనే వాళ్లకు, ట్యాక్సీలు, ఆటోలు అన్ని కొనే వాళ్ళకందరికీ కూడా ప్రభుత్వం ట్యాక్స్ తగ్గించింది. ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా అన్ని ప్రాంతాలలో అందరికీ ఈ యొక్క పథకం వర్తిస్తా ఉంది. భారతదేశంలోని మన నరేంద్ర మోడీ గారు ఇవన్నీ ఈ జిఎస్టీ తగ్గించిన దానివల్ల భారతదేశం మొత్తం మీద అందరికీ లబ్ధి చేకూరడం జరుగుతుంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ లో మన ముఖ్యమంత్రి గారికి కేంద్ర ప్రభుత్వం కంటే రెట్టింపుగా సూపర్ 6 చెప్పినారు. ఈ సూపర్ 6 చెప్పిన దాని మీద ఆయన ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా నెరవేరుస్తూ ఏదైతే ఎన్నికల వాగ్దానం చేసినారో అవన్నీ ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ రావడం జరిగింది. అదే కాకుండా కొన్ని కొన్ని అదనంగా కూడా చేయడం జరిగింది. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంచి మీరందరూ గత ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించిన దానికి మనమందరూ ఆయన ప్రతిఫలం పొందుతున్నాం. కాబట్టి మనం అందరం కూడా ఏదైతే మనం లబ్ధి పొందుతున్నామో ప్రతి ఒక్కటి తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క జిఎస్టీ ఏర్పాటు ఒక వారం రోజుల పాటు నిన్న మన ట్రాక్టర్ రాజు ర్యాలీ పెట్టారు. రేపు మొన్నటి వరకు నిన్న 10 వార్డుల మీద తిరిగి తెలియజేసే ప్రోగ్రాం కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఏ ప్రభుత్వాన్ని మంచి చేస్తామని, గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ఎంతవరకు లబ్ధి పొందినాం, ఎంత అభివృద్ధి జరిగిందని చూస్తే ఇప్పుడు దాదాపు 100 కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంతంలో కానీ, పట్టణ ప్రాంతాలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ చేయడం జరిగింది. 100 కోట్ల రూపాయలు. కాబట్టి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరంతరం అభివృద్ధి మీదనే, ప్రజల సంక్షేమం మీదనే కేంద్రీకరించి పనిచేస్తా ఉంది. మరి గతంలో ముఖ్యమంత్రి కలవాలంటే ఒక ఎమ్మెల్యేలకు మంత్రులకు అవకాశం ఉండేది కాదు. ఈ రోజు మేము ముఖ్యమంత్రి కలవాలని పోతే ఈ రోజు పోతే లేకపోతే రేపు ముఖ్యమంత్రి గారిని కలిసి వస్తున్నాం. అదే మాదిరిగా లోకేష్ గారు కూడా అందుబాటులో ఉండి మాకందరికీ కూడా మన ప్రభుత్వంలో మనకు కొన్ని సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులను కూడా మేము ఆయన దగ్గర చేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మన అభివృద్ధికి దగ్గరగా మనం చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా చేసుకునే పరిస్థితి ఉంటుంది ఈ ప్రభుత్వంలో అనేది అందరూ గమనించి ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఉన్న ఆడపిల్ల మగపిల్ల అందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రతి చదువుకునే ఆడపిల్లకు 1500 రూపాయలు 15,000 రూపాయలు వేయడం జరిగింది. అదే మాదిరిగా అన్ని రోజు ఆటో కార్మికులు బస్సులు ఉచితంగా పెట్టారు. ఎన్నికల వాగ్దానంలో భాగం అది కూడా ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉంటే అన్ని ప్రాంతాలకు పోతూ ఉంటే, కానీ ఈ ప్రయాణాలలో కొంతవరకు ఈ ఫ్రీ బస్సులు లేనేటప్పుడు ఆటో కార్మికులకు కొంత ఉపాధి దొరికేది. ఫ్రీ బస్సులు పెట్టే కారణంగా వాళ్ళందరికీ ఆటో కార్మికులకు ఉపాధి కోల్పోతున్నారు కదా మంచి ఉద్దేశంతో ఈ రోజు ప్రతి ఆటో కార్మికుడు కూడా 15,000 రూపాయలు ప్రకటించి ఈ రోజు వేయడం జరిగింది. ఈ రోజు మీ అందరి బ్యాంకుల్లో మీ ఖాతాలో పడుతుంది ప్రతి రోజు సాయంత్రానికి లోపల. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వం నేను ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాల్లో ఎప్పుడు చేయడం, సంక్షేమ పథకాలు చేయడం, అభివృద్ధి అంటే నిరంతరం మంచినీటికి సంబంధించి కానీ మన రోడ్లు అభివృద్ధికి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా చేస్తామని ఈ ప్రభుత్వాన్ని మనం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏదైనా కూడా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో గత 5 సంవత్సరాలు నాయకులందరూ దోచుకున్నారు. మీకు అందరికీ తెలుసు మన ప్రొద్దుటూరు పట్టణంలో ఎంత అన్యాయం జరిగింది, ఎంత అక్రమాలకు గురి అయిపోయినామో మనందరూ ప్రజల ఆస్తులు గుద్దుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఎన్నుకున్న ప్రభుత్వం మీ అందరి సహాయ సహకారాల వల్ల ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, బీజేపీ జనసేన పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటైన కారణంగా మన యొక్క ఆర్థిక కొరతలు తీరుతున్నాయి. కాబట్టి మనమందరం ఆలోచించే గతంలో ప్రభుత్వం ఏ ఏ ఎట్లా అనేక అక్రమాలకు పాల్పడి దోపిడీకి గురైనారు. మీరందరూ కూడా ఆటో కార్మికులు మీ కష్టాలు గమనించి ముఖ్యమంత్రి గారు వచ్చినారు, డబ్బులు మీకు ఆన్లైన్ లో మీ ఖాతాలో పడిందా? ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పారు, చెప్తున్నారు ఆటో డ్రైవర్ పడిందని ఒక్కరికి పడుతుంది. మన ప్రొద్దుటూరు పట్టణంలో 1562 మంది ఉన్నారు. కానీ 1562 మంది కాక ఇంకా కొంతమంది ఆటోలు ఉండబడిన వాళ్ళు, వాళ్ళు సొంత ఆటోలు లేకపోవడం కారణంగా కానీ, వాళ్ళు రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోకపోవడం కారణంగా కానీ ఇంకా కొన్ని ఉన్నాయని కూడా నాకు కూడా సమాచారం ఉంది. అంటే కొంతమంది ఆటోలు పెట్టుకొని 4-5 ఆటోలు పెట్టుకొని అద్దె చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ పేరుతో ఆటో లేదు కాబట్టి మీకు పడకుండా ఉండొచ్చు. ప్రతి ఒక్క సొంత ఆటో ఉన్నప్పుడు కూడా ఎవరికైనా పొరపాటుగా ఆ పడకుండా ఉంటే వెంటనే మీరు రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడ ఆర్టీఓ వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి అందరూ మీరు రిజిస్టర్ చేసుకుంటే తప్పనిసరిగా మళ్ళీ మళ్ళీ మీకు పడడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎన్నికల్లో మీకు ఇచ్చిన వాగ్దానం ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా అభివృద్ధి చేస్తూ నిరంతరం సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి ఉచిత బస్సుల కారణంగా మీరు కొంత నష్టపోవడం జరిగిందని ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మీరందరూ అడగకపోయినా కూడా మనం ఈ బస్సులు పెట్టి ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలకందరికీ కూడా ఈ ఆటో కార్మికుల యొక్క జీవనం తగ్గింది, వాళ్ళ ఆదాయం తగ్గిపోయిందని ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి మీరు అడగకపోయినా కూడా ఈ యొక్క 15,000 రూపాయలు వేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడ మంచి జరుగుతుంది, ఏ ప్రభుత్వం మనకు మేలు చేస్తుంది అనేది ఆలోచించి ఈ తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెడుతుంది. ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం ఎవరైతే ప్రజాప్రతినిధులు నిజాయితీగా ఉంటారో, నీతికి నిలబడి కట్టుబడి పనిచేస్తారో వాళ్ళందరినీ మీరు మర్చిపోకుండా భవిష్యత్తులో మళ్ళా మళ్ళా ఇటువంటి నిజాయితీ పరులను మీరు ఎన్నుకోవాలని కోరుకుంటూ, ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఉన్నతమైన అనుభవంతో, గత 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉండబడిన అనుభవంతో ఈ రాష్ట్రం నిరంతరం అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఆయన పనిచేస్తా ఉన్నాడు. అనేక మంది ఉద్యోగస్తుల కూడా పరుగులు పెట్టిస్తున్నాడు. ఈ రోజు అజాత పథకం ఏదో పథకం పెట్టి నిరంతరం ఉద్యోగస్తులకు పని చేయించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మంచి ప్రభుత్వం మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా జరగబోయే రోజుల్లో ఎవరైతే మంచి చేస్తారో, ఏ ప్రభుత్వాలు అయితే మంచి చేస్తారో మీరు ఆలోచించి భవిష్యత్తులో నిర్ణయించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ రోజు అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లకు దాదాపు 2,34,294,669 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సాయంత్రం 5 గంటల లోపల వారి ఖాతాలో డబ్బు పడుతుంది. కాబట్టి 4,69,000 దీనికి డబ్బు ఖర్చు పెట్టడం జరుగుతుంది, 469 లక్షలు. కాబట్టి మీరందరూ కూడా ఆటో కార్మికులందరూ సంతోషంగా మీరందరూ భవిష్యత్తులో ఇంకా ఇంకా ఏదో అభివృద్ధి పనులు ఎదగాలని కోరుకుంటూ మన ముఖ్యమంత్రి గారి ఆశయాలను మనం అందరం కూడా గుర్తుపెట్టుకొని నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.